ఎవరు పరిపాలన వచ్చినా ఏం లేదన్నా, మేము చేసే కష్టం ఏం లే. చంద్రబాబు నాయుడు వచ్చినా అంతే, జగన్మోహన్ రెడ్డి వచ్చినా అంతే. ఎవడు గెలిచినా పదిహేళ్ళు పరిపాలన చేయాల అంతే. అంతే, ఇంకేడు చెప్తావు?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసినారు కదా ఈ ఐదేండ్లు, అందులో ఏమి బాగా చేసినారా లేదా, ఏం పరిస్థితి?
ఏడు వాలంటీర్లు ఏడు చేసినాడు, ఏడు చేసిండేది ఏడుదిలే ఏడుదిలే.
ఏం చేసినాడు అప్ప? ఏం చేసినాడు?
ఆటో వాళ్ళకి ఈ వాలంటీర్లకి ఏం అవసరం లే.
ఏం చేయలే. ఈ రైతు ఈ రైతులకేం ఏం చేయలే కదా.
రైతులకి ఏడు చేసిండు చెప్పు? ఏం చేయలే.
రైతులకి ఏం చేయలే.
గేమ్ జగన్మోహన్ రెడ్డి వచ్చినా వాలంటీర్లు బతికిండారు, ఎమ్మెల్యేలు ఎంపీలు బతికిండారు.
వాళ్ళు బతుకునేది. రైతు ఏమి ఎవరు బతకలే.
మరి రైతు ఏం ఎవనికి లే, ఇరవై వేలు ముప్పై వేలు ఎవనికి వేయలే. అంతే సార్.
వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో
రాజశేఖర రెడ్డి పరిపాలన బాగుండే బాగుండే ఆయన జాగాలు ఇచ్చినాడు, అది తెలుసుకోవాలన్నా.
చేసినాడు ఆయన,
ఇప్పుడు ఇచ్చినాడు రాజశేఖర రెడ్డి నుండినే ఆయన గెలిచిండేది, మన అభిమానం ఉండి గెలిచిండాడు ఆయన, లేదని లేదు.
ఇచ్చినాడు ఇచ్చినాడు ఆయన. అట్లా.
ఏడు వాడు ఏడు చేసేవాడు కూడా కాదు, తిరిగి అంతా తాకట్టు పెట్టేస్తాడు వాడు గెలిచినా కూడా.
అంతే అంతే అంతే.
వాడు వీడని కాదు. ముందు నేను రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ఫీల్డ్లోనే ఉండింది నేను. ఇప్పుడు తెలుగుదేశం అంటా ఉండలేదు, నేను జగన్మోహన్ రెడ్డి అంటా ఉండలేదు. ఎవడు వచ్చినా అంతే. పదిహేళ్ళు పదహైదు ఏళ్ళు పరిపాలన చేస్తే ఏడు అభివృద్ధి అవుతుంది. వీడి గెలిచిన వాడు, వాడు గెలిచిన వీడి, ఏం అవసరం లే. ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు తింటారు అంతే.
చంద్రబాబు నాయుడు
చంద్రబాబు నాయుడు వాడు వీడు అని కాదు నేను చెప్తా ఉండేది. ఏమన్నా వాడు గొప్ప వీడు గొప్ప కాదు సార్ నేను చెప్తా ఉండేది.
పోయిన ప్రభుత్వాలు ఏవి సరిగా లేవంటారు.
సరేలే, ఎవడు గెలిచినా వాళ్ళ స్వార్థం అంతే. వీళ్ళు గెలిచినంతే, వాడు గెలిచినంతే, ఎవడు గెలిచినా ఏమిలే. ఏడు చేసినాడు, వాలంటీర్లు బతికిండాడు. వీళ్ళకి ఆటో వాళ్ళకి అజాం వాళ్ళకి వాడు ఓ బ్లీడ్ వేసి నూరు ఇన్నూరు తీసుకుంటాడు. వానికి చేసిండాడు, ఎవనికి చేసిండాడు చెప్పు? ఎవనికి ఏడిది చేయలే. రైతులకేమో వాడు మోదీ చేసిండే దుడ్లే రెండు వేలు మూడు వేలు, ఏమన్నా వాడేం పదివేలు వేయలే, వీడేం పదివేలే.
సంవత్సరం నాలుగు వేలు అయితే ఏం
ఏడది వస్తుంది నాలుగు వేలు వస్తే. రైతులకి ఏదో ఉచిత కరెంటు ఏడదో వాడు నాలుగు వేలు ఇస్తే ఈడు కరెంట్ బిల్లు మున్నూరు నాన్నూరు ఐనూరు వేలు పోతూ ఉండేవి. ఏడు తక్కువ ఉండేవి. ఒక సోపులే కానీ ఏడు తక్కువ లేలే సార్.
నూట ఇరవై మీద ముందు ఇన్నూట ఇరవై
ఇన్నూరు రూపాయలు అయిపోయింది. వాడు నూట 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 పది రూపాయలు ఇస్తే నూట యాభై ఉంటే అంతా తాగి ఇంటికి పోతుంటుంది.
ఇన్నూట ఇరవై ఇన్నూట ముప్పై రూపాయలు ఈరోజు.
ఈరోజు ఏడు వాడు చేసిండేది మందుది లేదు ఏడుది లేదు.
రూపాయి పెట్టి పది రూపాయలు తినాలి కదప్పా.
సరే.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.